హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel 50+ mom at Lakshmi Bhaskar routine life. ఈ మధ్యనండి నేను అటుకులను నా డైట్లో ఎక్కువగా చేర్చుకున్నాను. చాలా వరకు అటుకుల ఉప్మాను బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ తీసుకుంటున్నాను. ఎందుకంటారా, ఈ అటుకుల వల్లనండి మనకు రక్తహీనత తగ్గటంతో పాటు ఈ అటుకుల వల్ల నుండి ఐరన్ డెఫిషియన్సీ అనేది తగ్గుతుంది, అంటే రక్తహీనత తగ్గుతుంది. అలాగే నీరసంగా ఉన్న వాళ్ళు అటుకులను పాలల్లో నానేసుకొని అంత బెల్లం ముక్కతో తిన్నారనుకోండి, నీరసం తగ్గి ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. అలాగే అటుకుల్లో ABCK విటమిన్స్తో పాటు కార్బోహైడ్రేట్స్, ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన జీర్ణశక్తి అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. అలాగేనండి ఈ అటుకులను షుగరు ఎక్కువగా ఉన్న వాళ్ళంటే మధుమేహంతో బాధపడే వాళ్ళు తీసుకోవటం వలన షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతుంది. ఈ మధ్య చాలా మందికి గుండె ప్రాబ్లం వస్తుంది. సో అటుకులను మన డైట్లో తీసుకోవటం వల్లనండి ఈ గుండె జబ్బులు తగ్గి మన గుండె అనేది పదిలంగా ఉంటుంది. అలాగే కొలెస్ట్రాల్ అనేది కూడా తగ్గుతుంది. ఇక ఈ అటుకులను మనము రెగ్యులర్గా తీసుకోవటం వలన అధిక బరువు అనేది కూడా తగ్గుతుంది. ఎందుకు అధిక బరువు తగ్గుతుంది అంటారా? కార్బోహైడ్రేట్స్ అలాగే ఫైబర్ ఉండటం వలన మన పొట్ట కొద్ది బరువుగా ఉండటం వలన త్వరగా ఆకలి వేయదు. అందువలన మనము ఇది డైట్లో తీసుకోవటం వల్ల బరువు తగ్గుతాము. ఇక అలాగేనండి ఈ attukulu ఈ బరువు తగ్గటము, షుగర్ లెవెల్స్ తగ్గించటము ఇన్ని ఉన్నాయి కదా. ఆడవారికండి కాల్షియం ఉండటం వలన ఎముకలు అనేది స్ట్రాంగ్గా ఉండటానికి ఈ attukulu ఉపయోగపడతాయి. సో ఇన్ని హెల్త్ benifts ఉన్న ఈ అటుకులను మీరు కూడా బ్రేక్ఫాస్ట్గా కానీ, లేదు లంచ్గా కానీ, లేదా డిన్నర్ రూపంలో కానీ తీసుకుంటారనేసి అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చింది అనుకోండి, ఏమీ చెయ్యకండి, ఎందుకంటే ఒక లైక్ ఇవ్వరు, షేరు చేయరు. అలాంటప్పుడు నేను అడిగి కూడా వేస్ట్. సో నెక్స్ట్ వీడియోలోనండి మళ్ళీ ఆడవారికి సంబంధించిన టాపిక్ తోటి వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ని. బాయ్ అండి.